రెండో మాట యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదిహేడవ వాక్యం. యెషయా నలభై రెండు పదిహేడు. త్వరగా.
చెక్కిన విగ్రహములను
చెక్కిన విగ్రహములను ఆశ్రయించి
ఆశ్రయించి పోత విగ్రహములను పోత విగ్రహములను
పోత విగ్రహములను చూచి మీరే మాకు దేవతలను అని చెప్పువారు
మీరే మాకు దేవతలని వారు వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడుచున్నారు.
వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడుచున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా.
మొదట ఎవరిని ఆశ్రయించారు? మొదటి వారు ఎవరిని ఆశ్రయించారు? ఆ మిగతా వాళ్ళు తెచ్చుకోలేదా? నరులు నరులను ఆశ్రయించే నరులను ఆశ్రయించారు మొదట. ఇదిగో రెండవ మాట, చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను ఆశ్రయించి మీరే మాకు దేవుళ్ళు అని చెప్పుకొనుచున్నారు మీరు. ఇదిగో అలనాడు మన పితరులైన ఇశ్రాయేలీయులు ఈ చెక్కిన విగ్రహములు, ఈ పోత విగ్రహములు వీటిని ఇదిగో తమ ఎదుట పెట్టుకొని వీటిని ఆశ్రయించి వీటిని ఆనుకొని ఇదిగో మీరే మా దేవుళ్ళు, మీరే మా దేవతలు, మీరే మా ఆధారం. నా వైపు చూడండి, నేను వీరిని అడుగుతా, నలభై సంవత్సరాలు వేసుకున్న బట్టలు చినిగిపోకుండా, పాదాలకు ఉన్న చెప్పులు ఇదిగో తెగిపోకుండా, పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా ఉండి కాపాడి ఆహారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఇదిగో సుఖ సౌఖ్యములనిచ్చి, దాహము అని చెప్పినప్పుడు నీళ్ళనిచ్చి మిమ్మల్ని నడిపించిన ఆ దేవుడు ఏమైపోయాడు? చూడండి, మానవుని యొక్క స్వభావం, మానవుని యొక్క స్థితి, మానవుని యొక్క హృదయ ఆలోచనలు ఎంత భయంకరమో. ఇదిగో ఇక్కడ చెక్కిన విగ్రహాలు, పోత విగ్రహాలను వీరు ఆశ్రయించి మీరే మాకు దేవుళ్ళు, మీరే మాకు దేవతలు, మీరే మా ఆధారం. ఈనాడు భక్తుల్లో కూడా కొత్త భక్తి వచ్చింది. ఏంటో చెప్పమంటారా? వద్దా? చెప్పాలా వద్దక్క?
చూడండి, దివారాత్రులు తమ కొరకు కన్నీరు విడుచుచు, ఇదిగో దేవుని పాదముల చెంత పశ్చాత్తాపపడుచు, రాత్రనక పగలనక సంఘము కొరకు, సంఘ విశ్వాసుల కొరకు, సంఘ క్షేమము కొరకు, సంఘానికి పంపించబడిన కుటుంబాల కొరకు దేవుని పాదముల చెంత ప్రాధేయపడుచు, కన్నీరు విడుచుచు, రోదిస్తూ, విలపిస్తూ, అంగలార్చుచు, ఏడ్చుచు, ప్రలాపిస్తూ ఇదిగో ప్రయాసపడే సేవకుడు. కొంతమంది విశ్వాసులు గుర్తుండరండి. ఆన్లైన్లో ఎవరో ఒక సేవకుడు దొరుకుతాడు. నీవే మా ఆశ్రయం, నీవే మా ఆధారం, నీవే మా సేవకుడవు. వీడేమైపోతాడు? ఉన్నవాడు నా ఏమైపోతాడు? నీకు బాగలేకపోతే నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసింది వారా ఈడా? వాక్యాలు వినండి, తప్పు లేదు. ఇదిగో సత్యము అయితే సత్యాన్ని అనుసరించండి, ముప్పు లేదు. ఇదిగో నీ సేవకుని నీవు ప్రేమించకుండా, నీ సేవకుని నీవు అభిమానించకుండా, నీ సేవకుని నీవు పలకరించకుండా వేరొక సేవకులను ఇదిగో నీవు సన్మానించి పూలదండలేసి శాలువాలు కప్పి సత్కరించినంత మాత్రాన వాడు దేవుళ్ళైపోడు. ఇదిగో వీడు సాతానుడైపోడు, గుర్తుపెట్టుకోండి. చెక్కిన విగ్రహములను, పోత విగ్రహములను చూచి మీరే మా దేవుళ్ళు అని చెప్పుచున్నారు. ఇదిగో ఈ భక్తులు. ఏం జరిగింది? వెంటనే వెనకకు తిరిగి చూసేసరికి సిగ్గుపడుచున్నారు. అవునండి, నీ మేలులో, నీ కీడులో నీ వెంట ఉండేది, నీ వెన్ను తట్టేది, ఇదిగో నిన్ను ప్రోత్సహించేది, నిన్ను ధైర్యపరిచేది, నిన్ను పురికొల్పేది, నిన్ను ప్రేమించేది, ఇదిగో నిన్ను అభిమానించి నీ కొరకు దివారాత్రులు ప్రార్థించేది ఎవరైనా సరే నీ సంఘ కాపరే, నీ సంఘ కాపరే, నీ సంఘ కాపరే.
అంటే వీరి యొక్క ఆలోచనలో సృష్టికర్త అయిన దేవునిని విడచి సృష్టిని ఆశ్రయించారు. జీవము కలిగిన దేవునిని విడచి జీవము లేని ఇదిగో బొమ్మలను ఆశ్రయించారు. మాట్లాడే దేవునిని విడచి మూగ బొమ్మలను ఆశ్రయించారు. దేవుని కార్యాలను విడచి ప్రాణము లేని, జీవము లేని, కదలలేని ఇదిగో బొమ్మలను ఆశ్రయించారు. నూట పదిహేను కీర్తనలో ఉంటది, తర్వాత చదువుకోండి. వాటికి నోరుండి మాటలాడవు, కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, హృదయం ఉండి ధ్యానించవు. అవి మూగ బొమ్మలు. వాటిని ఆశ్రయించిన వారు ఆ బొమ్మల వంటి వారే. సిగ్గుపడతారు, జాగ్రత్త. అదిగో అక్కడ ఆస నరులను ఆశ్రయించి ఇదిగో శాపాన్ని కొని తెచ్చుకొని మరణించాడు. ఇక్కడ ఈ చెక్కిన విగ్రహములను, పోత విగ్రహములను ఒక వ్యక్తి ఆశ్రయించాడు. చదవండి అదే దినవృత్తాంతాల గ్రంథము రెండవ దినవృత్తాంతము ముప్పై మూడు మొదటి మూడు వాక్యాలు గట్టిగా చదవండి. రెండవ దినవృత్తాంతములు ముప్పై మూడు మొదటి మూడు వాక్యాలు.
మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేళ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను.
మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేళ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను.
ఇతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి
అదిగో చూడండి, ఇతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి
యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన ఏ క్రియలను
యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన
ఏ క్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
ఆ నడిచెను.
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా
అదిగో ఆ మాట జాగ్రత్తగా వినండి. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను కట్టించి
పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి కట్టించి బయలు బయలుదేవతకు బలిపీఠములు నిలిపి
బయలు దేవతకు బలిపీఠమును నిలిపి
దేవత స్తంభములను చేయించి
దేవతా స్తంభములను చేయించి
ఆకాశ నక్షత్రములన్నిటిని పూజించి కొలిచెను.
ఆకాశ నక్షత్రములు అన్నిటినీ మనష్షే పూజించి కొలిచెను. హల్లెలూయా. చూడండి, హల్లెలూయా. ఇదిగో ఈ మనష్షే అనబడిన వ్యక్తి హిజ్కియా యొక్క కుమారుడు. ఆ హిజ్కియా ఎంత ప్రార్థనాపరుడో, ఆ హిజ్కియా ఎంత భక్తిపరుడో, ఆ హిజ్కియా ఎంత యథార్థపరుడో మనకు తెలియనిదేమీ కాదు. అయితే ఆ యూదా దేశములో యూదా ప్రజల మధ్య హిజ్కియా కాలములో కొన్ని అన్య దేవతల బొమ్మలు, విగ్రహాలు, బలిపీఠాలు ఉంటే వాటిని హిజ్కియా తన పరిపాలనలో తొలగించి ఇదిగో దేవుని యొక్క సింహాసనాన్ని కట్టుటకు పూనుకొని దేవుని ఆరాధన జరుగుటకు ప్రయాసపడితే, ఇదిగో తండ్రి పడగొట్టిన, తండ్రి తొలగించిన, తండ్రి తీసివేసిన ఆ బొమ్మలను ఇదిగో ఈ మనష్షే అనబడిన వాడు మరలా ఆ యూదా దేశములోనికి తెచ్చి వాటిని స్థాపించాడు. చూడండి నా వైపు, ఈ మనష్షేను సరిగ్గా పన్నెండు సంవత్సరాల వయస్సులో, చూడండి ఇక్కడ పన్నెండు సంవత్సరాలంటే బుద్ధి తెలిసిద్దా, ఆలోచన ఉండిద్దా, జ్ఞానం ఉంటుందా? అంటే ఏమీ తెలియని చిన్న వయసులో ఈ మనష్షేను దేవుడు రాజుగా పట్టాభిషేకము చేసి సింహాసనాన్ని ఎక్కిస్తే, సామెతల గ్రంథంలో ఉంటుంది, కన్నులు నెత్తికి వచ్చిన తరము కలదు. ఈ మనష్షేకు కూడా ఇదిగో ముఖానికి ఉండవలసిన కన్నులు తలపైకి ఎక్కాయండి. తండ్రి తొలగించిన అన్య దేవుళ్ళను, తండ్రి తొలగించిన అన్య దేవతలను, తండ్రి తొలగించిన విగ్రహాలను ఇతగాడు మరలా కట్టుటకు పూనుకున్నాడు. ఉన్నత స్థలములను తిరిగి కట్టించి, బయలు దేవతలకు బలిపీఠము నిలిపి, దేవతా స్తంభములను నిలిపి చేయించి, ఇదిగో ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించమని ఇశ్రాయేలీయులకు చెప్పుచున్నాడు. లేరా మనలో? ఇదిగో ఉన్నత స్థలములను తిరిగి కట్టించి అంటే బాప్తిసం పొందిన రోజు మనం అందరం తీర్మానం చేసుకుంటాం, ఈ రోజు నుండి లోకములో ఉన్నది ఏదైనా కానీ నాకు దేవుని తర్వాతనే, అంతేనా కదా? అయితే కాలక్రమేణా మన భక్తి ఒక్క రెండు మూడు సంవత్సరాలు వచ్చేసరికి దేవుని కంటే లోకములో ఉన్న దానినే, అది ఏదైనా కావచ్చు, పేరు కావచ్చు, ఘనత కావచ్చు, ఆస్తి కావచ్చు, గౌరవం కావచ్చు, హోదా కావచ్చు, ఏదైనా దేవుని కంటే దేవుని కంటే దేవుని కంటే ఎక్కువగా దానినే అమితముగా ప్రేమిస్తాం. ఉన్నత స్థలం కోరుకుంటాం.
బయలుదేవతకు బలిపీఠము కట్టించి దేవతా స్తంభములను చేయించి, అనగా దేవునితో దేవునిని ఇదిగో నిండు మనసుతో ప్రేమించవలసిన ఈ హృదయముతో వేటి వేటినో వేటి వేటినో వేటి వేటినో వ్యర్థమైన వాటిని ప్రేమిస్తాం. అంతేకాదు, అక్కడ ఆకాశ నక్షత్రములన్నింటినీ పూజించి కొలిసెను. అంటే అమావాస్య నా అమావాస్య పాడ్యమి, ఇంకా ఏముంటాయన్నా చుక్కెదురు, వీటన్నిటినీ పాటించే భక్తులు లేరా? అంతే అతగాడు చేసింది ఇంకా చేశాడు. చదవండి నాలుగు ఆరు వాక్యాలు.
మరియు నా నామము ఎన్నటే
మరియు ఎన్నటన్నిటికీ
ఉండునని యెరూషలేమునందు
ఉండునని యెరూష అదిగో అతను అనుకుంటున్నాడు, నా పేరే ఈ యెరూషలేములో ఇదిగో ఈ యూదా జాతికి చిరకాలము నిలవాలి అని తనలో తాను అనుకొని
యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చెనో అక్కడనున్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠములను కట్టించెను.
ఆ ఆ ఆ అదిగో యెహోవా మందిరమందు అన్య దేవతలకు బలిపీఠాలు కట్టించాడు. ఇంకా
మరియు మరియు యెహోవా మందిరపు రెండు ఆవరణములలో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠములను కట్టించెను.
ఉమ్ ఉమ్ కట్టించాడు.
బెన్హిన్నోము లోయ యందు అతడు తన కుమారులను అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించెను.
ఉమ్ ఉమ్ అదిగో చూడండి, ముహూర్తములు చదవద్దు, నేను చెప్తా చూడండి నా వైపు. అక్కడ జరిగింది ఇతడు ఏం స్థాపించాడంటే ముహూర్తాలను చూచాడు, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయుచు కర్ణ పిశాచములతోనూ సోదెగాండ్లతోనూ సహవాసము చేయుచు యెహోవా ఎదుట బహుగా చెడు నడత నడిచి ఆయనకు కోపము పుట్టించెను. ముహూర్తాలు విచారించుచు. మనం కూడా ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఫంక్షన్ పెట్టుకోవాలన్నా ఫస్ట్ ఎవరు గుర్తొస్తారు? ఎవరన్నా?
వాళ్ళు ముహూర్తాలు చెప్పారు.
ఎవరు గుర్తొచ్చేది ఫస్ట్? యూరియానా?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు. అంటే ముహూర్తాలు. ఇదిగో మంత్రజ్ఞులను ఒక్క ఐదు రోజులు జ్వరం తగ్గకపోయింది అనుకో, ఆరో రోజు మనకు గుర్తొచ్చేది ఎవరు? ఎవరన్నా?
మంత్రాలు చెప్పారు.
మంత్రజ్ఞులు, కర్ణ పిశాచములు, సోది చెప్పే వారితో సహవాసము చేశాడు. అంటే పెంట కుప్ప మీద నుండి ఒక వ్యక్తిని నా దేవుడు ఏమి తెలియని వయసులో ఇదిగో పైకి లేవనెత్తి సింహాసనాన్ని ఎక్కిస్తే, ఇదిగో ఇతడు ఇప్పుడు ఇదిగో ఆశ్రయించినది చెక్కిన విగ్రహములను, పోత బొమ్మలను, పోత పోసిన విగ్రహములను, పోత పోసిన బొమ్మలను ఇదిగో ఇతడు ఆశ్రయించాడు, ఆశ్రయించాడు. జీవము కలిగిన దేవునిని ఆరాధిస్తున్న ఆయన పిల్లలమైన మనం ఇదిగో వీటిలో దేనిని పాటించినా, దేనిని ప్రేమించినా, దేనిని జరిగించినా, ఇదిగో అక్కడ యెహోవా యొక్క కోపము బహుగా మనష్షే పైన రగులుకుంది. దేవుని కోపం నీ పైకి హఠాత్తుగా దిగి వస్తా, జాగ్రత్త. వాక్యములో ఉంటుంది, యెహోవా కోపమును తాలుకొనగలిగిన శక్తి ఎవరికి లేదు. ఎనిమిదో వాక్యం చదవయా.
ఇశ్రాయేలీయుల గోత్ర స్థానములన్నిటిలోనూ నేను కోరుకొనిన యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదను.
ఉమ్. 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 ఉమ్.
నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను, విధులను, ధర్మశాస్త్రమంతటిని అనుసరించి నడుచుకొనుటకై వారు జాగ్రత్త పడిన ఎడల, మీ పితరులకు నేను గాయపరిచిన దేశము నుండి ఇశ్రాయేలీయులను నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సొలొమోనుతోనూ దేవుడు సెలవిచ్చిన మాటను లక్ష్య పెట్టక
ఆ. ఉమ్. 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 ఆ. ఉమ్. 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 ఇదిగో ఈ మనష్షే దేవుడిచ్చిన మాటను లక్ష్య పెట్టక ఆ మందిరమందు
ఆ మందిరమునందు మనష్షే తను చేయించిన చెక్కుడు విగ్రహమును నిలిపెను.
ఆ మందిరమందు మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహములను నిలిపెను. దేశం పోయింది, దేశములో నుండి మందిరం దగ్గరకు వచ్చాడు ఇతడు. చూడండి ఇక్కడ జాగ్రత్తగా మనసు పెట్టి, పట్టణములో ఉండవలసిన, గ్రామం మధ్యలో ఉండవలసిన ఆ అన్య దేవుళ్ళను, అన్య ఆచారాలను, అన్య బొమ్మలను ఇదిగో దేవుని సన్నిధిలోనికి తెచ్చి చెక్కుడు విగ్రహములను మందిరములో నిలిపాడు ఈ మనష్షే. అంటే లోకములో ఉండవలసిన ఆ లోక ఆచారాలు కావచ్చు, లోక సాంప్రదాయాలు కావచ్చు, లోక కట్టుబాట్లు కావచ్చు, లోక విధి విధానాలు కావచ్చు. ఈనాటి భక్తులు మందిరము లోపలికి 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 తెస్తున్నారు. జాగ్రత్త. గ్రామములో వారికి వీరికి ఉండవలసిన పగలు మందిరాలలోకి వచ్చాయి, కోపాలు మందిరాలలోకి వచ్చాయి, ద్వేషాలు మందిరాలలోకి వచ్చాయి, కలహాలు విభేదాలు మందిరాలలోకి వచ్చాయి. ఇంకా చెప్పాలంటే ఇదిగో రాజకీయాలు ఈనాడు ప్రతి సంఘములోకి చొరబడినందునే ఏ సంఘములో ఏ గ్రామములోనికైనా మీరు వెళ్ళి చూసుకోండి, ప్రతి సంఘములో కూడా రెండు గ్రూపులు. యెహోవా ఎదుట ఇదిగో బహుగా చెడు నడత నడిచిన ఈ మనష్షే పైకి దేవుని కోపం దిగి వచ్చింది. అంటే మందిరములో ప్రేమను పంచవలసిన మనం ప్రేమకు బదులుగా, ఆప్యాయతకు బదులుగా, అనురాగానికి బదులుగా, ఇదిగో ప్రేమతో కూడిన పలకరింపుకు బదులుగా, ప్రేమతో కూడిన పలకరింపుకు బదులుగా కోపాలు, ద్వేషాలు, అసూయలు, మనస్పర్ధాలు, ఇదిగో కలహాలు, కక్షలు, విభేదాలు మనము సంఘములో ఇతరుల పట్ల చూపిస్తే దేవుని కోపము నీ పైకి దిగి వస్తుందని గుర్తుపెట్టుకోసమా. అదిగో అక్కడ చెక్కుడు విగ్రహములను, తోట బొమ్మలను ఆశ్రయించిన వారు సిగ్గుపడే పరిస్థితి ఎదురైంది. ఈనాడు సంఘాలలో విశ్వాసులు కూడా సిగ్గుపడే పరిస్థితుల్లోనే బ్రతుకుతున్నారు. కానీ దేవుని కొరకు ఒక రోషముతో కూడిన భక్తిని చేస్తూ గర్వపడే విధముగా ఇదిగో విశ్వాసులు ఉన్నారా నేటి క్రైస్తవ్యములో? మరలా చెప్తున్నా, లోకములో, పట్టణములో, గ్రామములో ఉన్న ఆ యొక్క ఇదిగో బొమ్మలను, విగ్రహాలను మందిరము లోపలికి తెచ్చి నిలిపాడు ఈ మనష్షే అనబడిన దుర్మార్గుడని కూడా చెప్పొచ్చు. ఏం జరిగింది? అతనికి జరిగిన ఇదిగో నష్టము ఏంటి? చివరకు అన్యరాజు వచ్చి ఇదిగో ఇతనిని చెర చెరపట్టి గొలుసులతో బంధించి తమ దేశానికి బానిసగా తీసుకుని వెళ్ళారండి.
ఒక రాజు కాస్త గొలుసులతో దొంగగా బంధింపబడి అన్య దేశములో బానిసగా ఇదిగో పడవేయబడిన పరిస్థితి. ఎంతకంటే సిగ్గు ఇక ఏముంటది? యెహోవా మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఒకటి, మనుష్యులను ఆశ్రయించకూడదు. మనుషులను ఆశ్రయించిన ఆసా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. రెండు, ఇదిగో బొమ్మలను విగ్రహములను ఆశ్రయించకూడదు. ఆ పోత పోసిన బొమ్మలను విగ్రహములను ఆశ్రయించిన మనస్సే ఇదిగో గొలుసులతో బంధింపబడి బానిసగా అన్యరాజు ఎదుట పడవేయబడ్డాడు. మూడో మాట చదివి నేను త్వరగా ముగిస్తా ఒక్క ఐదు నిమిషాల్లో.